1 2 3.
బీసీల ఐక్యత, మన ఓటు, మన ఓటు.
వర్ధిల్లాలి. బీసీకే. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పాలమూరుకు సంబంధం లేని వ్యక్తులు వచ్చి పాలమూరును ఒక డిజైన్ తయారు చేయాలనే ఉద్దేశంతోన వాళ్ళకి ఎట్లా అవసరం ఉంటే అట్లా మన పాలన జరగాలని, మనం చేసే మేజర్ క్యాండిడేట్ మన వ్యక్తి కావాలనే ఉద్దేశంతోన రకరకాలుగా ప్రయత్నాలు చేసి విభజన జరిగింది. ఈరోజు వాళ్ళ విభజన మట్టం తప్పు అని నా సొంత అభిప్రాయము. అందరు కూడా చాలామంది కూడా నాతో నా బీసీ బంధువులందరూ కూడా చెప్పిన విషయాలు ఇవి. విభజన చాలా వాళ్ళు తప్పు జరిగినాయి. ఎందుకంటే వాళ్ళ గెలుపు కోసము, రాజకీయ ప్రయోజనాల కోసం, రేపటి జరిగే భూ కబ్జాల కోసము దాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరం గమనించవలసిన విషయం ఏంటంటే ఈరోజు ఉన్న దాంట్లో ఎట్లా సరిపెట్టుకోవాలి, బీసీలం ఎట్లా ఐక్యంగా ఉండాలి, ఎట్లయితే మనం గెలుస్తాం, మరి మంచిని పెంపొందించాలి, చెడును దూరం చేయాలి. మరి మంచిని పెంపొందించాలంటే బీసీలంతా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మేధావులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. మరి మేధావులు కూడా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బోయపల్లి కానీ అయ్యవారిపల్లి కానీ ఇట్లా ఈ కార్యక్రమాలు రెవెన్యూ వ్యవస్థల బోయపల్లికి సంబంధించిన రెవెన్యూ వ్యవస్థ ఇవాళ ప్రేమనగర్ వరకు బోయపల్లికి సంబంధించిన వ్యవస్థ. మరి దాంట్లో కూడా అట్లా లేకుండా ఒక దాదాపు ఒక 200 ఓటర్లను తీసుకొని ఏనుగొండకి వేయడము, ఏనుగొండ తీసుకొచ్చి బోయపల్లికి వేయడము, బోయపల్లిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేసి రాజకీయంగా ఇక్కడ ఎవరిని స్థిరపడిన వాళ్ళకు రాజకీయం వచ్చే విధంగా తయారు చేయలేదు. మరి పార్టీలను నమ్ముకుంటేనే ఈరోజు రాజకీయాలకు మక్కువ అవుతుంది అనే ఉద్దేశంతోన అట్లా విభజన జరిగింది. మరి ఏం చేస్తున్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఏం జరుగుతుందన్న సంగతి మనం అందరం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పార్టీని ఇలా మనకు కావాలనుకొని అందరము, మనం కూడా కాంగ్రెస్ పార్టీ, మరి ఇక్కడ ఉన్న అన్న ప్రభాకర్ అన్న కానీ ఇక్కడ కొంతమంది అందరం పార్టీలో కూడా ఉన్నాము. మరి మనం చెప్పలేకుండా ఉండము, మన నోరు మూగపోయింది, మనం మాట్లాడలేకపోతున్నాము. అక్కడ వ్యవస్థల్లో కూర్చునేటోళ్ళు అంతా అక్కడ లోకల్ వ్యక్తులు గారు, లోకల్ ఉన్న సంబంధించిన వ్యక్తులు గారు, మరి వాళ్ళే రేపు బీఫామ్లు ఇచ్చేటోళ్ళు కూడా వాళ్ళే అవుతున్నారు. మరి నేను బీఫామ్ ఇప్పిస్తా అని చెప్పి ఒక మనిషి చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు, నేను మేజర్ క్యాండిడేట్ అని. మరి ఎట్లా, మరి ఏమవుతుంది, దీని గురించి ఏం ఆలోచన చేయాలి మనం అందరం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఆలోచన చేసుకొని మేధావులు స్థానికులు ముందుకు రావాలి, మరి అనుభవజ్ఞులు ముందుకు రావాలి.
స్థానిక అశాస్త్రీయంగా డివిజన్లు ఏర్పాటు జరిగినవి పునరాలోచించి రీఆర్గనైజ్ చేయాలని చెప్పే విషయాన్ని గట్టిగా చెప్పిండు. గతంలో కూడా మేము దాన్ని ప్రశ్నించినాము. అది అభివృద్ధికి దోహదపడదు. రాజకీయాల స్వార్థానికి మాత్రమే ఈ తప్పుడు డివిజన్స్ దోహదపడతాయి అనేది స్పష్టంగా మేము గమనించి దాన్ని ఖండిస్తున్నాం. ఇకపోతే బీసీ మహాసభ తరపున 42% స్థానిక సంస్థలలో ఏదైతే ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టి రిజర్వేషన్ అన్నారో అది ఫెయిల్ అయింది, చట్టరూపం దాల్చలేదు. కాబట్టి అన్ని కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు 42% కాదు 50% పైన బీసీలకు అవకాశాలు కల్పించాలనేది బీసీ మహాసభ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో సర్పంచ్ ఎలక్షన్లో 27% రిజర్వేషన్ కల్పించి చేతులు దులుపుకుంటే రెబల్స్ వేసి కూడా, ఇప్పుడే మన మధ్యలో హుసేనయ్య వచ్చిండు జమిస్తాపూర్ సర్పంచ్, రెబల్స్ వేసి కూడా తెలుగుగూడెం అంటే రెబల్స్ వేసి కూడా పార్టీలను ధిక్కరించి కూడా వాళ్ళ యొక్క వ్యక్తిత్వంతోన, వాళ్ళ యొక్క క్యారెక్టర్తోన, వాళ్ళ యొక్క నిజాయితీతోన, వాళ్ళ యొక్క సేవాభావంతోన కొన్ని వందల మంది సర్పంచులు స్వచ్ఛందంగా ఇండిపెండెంట్గా గెలిచిన రెబల్స్గా. బీసీ మహాసభ తరపున ఖచ్చితంగా అన్ని కులాలకు దామాష ప్రకారము అన్ని పార్టీలు టికెట్లు కేటాయించాలి, 50% టికెట్లు దాటాలని ఈ సమావేశంలో తీర్మానం చేసిన పెద్దలందరూ కూడా చెప్పారు. కాబట్టి అందరం కూడా దీన్ని ఒక ప్రతిపాదనగా అన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వబోతున్నాం. వాళ్ళు కూడా బీసీల ఆసక్తిని గుర్తెరిగి తప్పనిసరి ఖచ్చితంగా అంకితభావంతో పనిచేసే వ్యక్తులకు టికెట్లు ఇవ్వాల్సిందిగా మేము పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేషన్ ఎన్నికల లోపల ఒకటే నెలకు వ్యవధి ఉంది. బీసీ బంధువులందరూ కూడా ఇది గమనించాలి. మనము రేపు వేయబోయే ఓటు మన ఓటు మనకే వేసుకొని ఒక 30 కులాలు, 25 కులాలు మన 50 ఓట్లు ఒక దిక్కేస్తే 1500 ఓట్లు ఒక కార్పొరేటర్ గెలుస్తాడు. కాబట్టి మన ఓటు మనకు అనే నినాదంతో బీసీలందరూ కూడా ఓట్లు వేసుకోవాలనేది ఈ సందర్భంగా తీర్మానం జరిగింది. ప్రజలకు కూడా MAHABUBNAGAR కార్పొరేషన్ ప్రజలకు కూడా అన్ని వార్డుల ప్రజలకు కూడా ఇదే పిలుపునిస్తున్నాం. రెండవది, బీసీ మేయర్కు తొలిగా ఫస్ట్ టైం ఇది కార్పొరేషన్ ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ బీసీ మహిళకు మేయర్ వచ్చే అవకాశాన్ని కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా రిజర్వేషన్ కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అనివార్య కారణాలల్లా ఒకవేళ స్టేట్ మొత్తంలో ఏదైనా ఈక్వేషన్లో కాకపోతే కనీసము బీసీ జనరల్కైనా సరే ఈ మేయర్ సీట్ను రిజర్వేషన్ చేయాల్సిందిగా రాజకీయ పార్టీలు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అన్ని సబ్బండ కులాలు ఇక్కడ వచ్చిన అన్ని మహబూబ్నగర్లో ఉన్న అన్ని బీసీ కుల సంఘాల అధ్యక్షులకు, పెద్దలకు, ఈ పాలమూరు పట్టణ ప్రముఖులకు కూడా బీసీ మహాసభ ద్వారా నేను మెట్టుకాడి శ్రీనివాసు విన్నపం చేసేది ఏంటంటే, పచ్చగున్న పాలమూరు పవిత్రమైన పాలనతో అభివృద్ధి చెందాలంటే అందరూ కూడా ముందుకు రావాలి. మన ఓటు మనకేసుకోవాలి, మంచోళ్ళను చెడోళ్ళను గుర్తించాలి, నిజాయితీ గల అంకితభావం గల కార్పొరేటర్లను మనం ఎన్నుకోవాలి.